నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
వచ్చిందా నీకు? ఆ?
పింఛనే రాలేదు నాకు ఇంతవరకే. మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు వచ్చే ఐదో తారీఖు ఇంతవరకు నాకు పింఛనే లేదు. బ్యాంక్ చుట్టూ మూడు రోజులు తిరిగినాను.
ఉమ్.
తిరిగితే కూడా ఆధార్ కార్డు లింక్ లేదు, ఆధార్ కార్డు లింక్ లేదు అంటారు. మా చూస్తే బీపీ షుగర్ ఇస్తుంది. మేము ఎండలో మేము ఏడ తిరగాల, ఏడ తిరగాల?
ఇంతకుముందు ఎట్లా వస్తుందా?
ఇంటి ముందు పొద్దున్నే తెల్లారుజామున వచ్చి ఐదు గంటలకు వచ్చి ఇంటికాడ లేపి ఇచ్చిపోతుండే నాకు.
ఎవరు ఇస్తాండ్రి?
అయ్యో, వాలంటీర్లు వచ్చి ఇచ్చిపోతుండే.
ఎవరు పంపించినారు?
జగన్ పంపించిండే, జగన్ పంపించింటే ఇచ్చిపోతుండే.
ఉమ్. మరి ఇప్పుడు ఏం చేద్దాం మనము?
ఇప్పుడు ఏం చేస్తాం? మళ్ళీ జగన్ గెలిపిస్తే ఇంటికి వస్తాను మేము నమ్ముతున్నాం.